వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే మిత్ర కార్లో కూర్చొని సీట్ బెల్ట్ అది పెట్టుకొని ఇక ఇలా అనుకుంటూ ఉంటాడు. ఈ మాత్రం దానికి వాడు ఇంత పెద్ద చాట భారతం చెప్పాడు, అలా అవుద్ది ఇలా అవుద్దని, ఇప్పుడు ఏమైంది, కార్ స్టార్ట్ అవబోతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు మిత్ర. కానీ ఈ లోపల కార్ స్టార్ట్ చేయబోతూ ఉంటే ఇక కార్ ఏసీ ఆ సందులో నుంచి ఇక కార్ మొత్తం అంతా కూడా పొగల్లాగా వచ్చేస్తూ ఉంటాయి. ఏంటిది పొగలు ఎందుకు వస్తున్నాయని చెప్పి ఇక మిత్రకి అర్థం కాదు. అప్పటికి సీట్ బెల్ట్ తీసి బయటికి రావడానికి ట్రై చేద్దామని చెప్పి సీట్ బెల్ట్ తీస్తున్నా కూడా సీట్ బెల్ట్ కూడా లాక్ అయిపోతుందన్నమాట. మరో పక్క దీక్షితులు గారు ఏదో హోమం చేస్తూ ఉంటారు. ఇక ఆయనకు అర్థమవుతుంది మిత్ర గండానికి అతి సమీపంలో ఉన్నాడు అని చెప్పి కూడా అర్థమైపోతూ ఉంటుంది. మరోపక్క అదే రోడ్లో లక్ష్మి కూడా కార్లో వస్తూ ఉంటుంది. మరోపక్క మిత్ర కార్ డోర్ తీయడానికి ట్రై చేస్తూ ఉంటాడు కదా, ఇక తనకు అర్థమైపోతుంది ఇంతకుముందు కార్ టెక్నీషియన్ చెప్పే ఉంటాడు కదా ముందుగా కార్ లాక్ అయిపోయే ప్రమాదం ఉందని, ఆ మాటలు గుర్తొస్తూ ఉంటాయన్నమాట మిత్రకి. మరోపక్క ఇక దీక్షితులు గారు ఏం చేయాలో అర్థం కాక అరవిందకు కాల్ చేస్తారనమాట. అరవింద, మిత్ర ఎక్కడా అని చెప్పి అనగానే, అదే చూస్తున్నాను మిత్ర, ఎన్నిసార్లు ఫోన్ చేసినా మిత్ర ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు దీక్షితులు గారు అని అరవింద అంటూ ఉంటే, నీకు ముందే చెప్పాను మిత్రని కార్ డ్రైవ్ చేయొద్దు అని, అతి సమీపంలో మిత్రకి మృత్యు ఉంది, జాగ్రత్త పడండి, ఏదో రకంగా మిత్రని కాపాడుకోండి, లేదంటే మీరు ఆలస్యం చేసే ప్రతి సెకండ్ కూడా మిత్రకి ఇక అది ఆయు తగ్గించినట్టే మీరే మీ చేతులారా అని చెప్పి దీక్షితులుగా చెప్పగానే ఇక అక్కడే ఉన్న వివేక్, అరవింద, మనీషా దేవి అని కంగారు పడుతూ ఉంటారు దీక్షితుల మాటకి. ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు దీక్షితులు గారు అని చెప్పి అరవింద ఏడుస్తూ ఉంటే అప్పుడు దీక్షితులు గారు అంటారు, మిత్ర స్కూల్కి వెళ్ళాడు అని చెప్పి మీరే చెప్పారు కదా, మీరు బయలుదేరండి, దారిలో ఎక్కడైనా కనిపించే ఛాన్స్ ఉంది కదా, ముందు మీరు బయలుదేరండి, లేదంటే మిత్ర ఇక మనకి దక్కడు అని చెప్పి దీక్షితులు గారు చెప్పడంతో సరే దీక్షితులు గారు మేము స్కూల్కి బయలుదేరుతాము అని చెప్పి అరవింద వివేక్తో బయలుదేరుతుంది స్కూల్కి. ఇటుపక్క మనీషా దేవి అని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక దేవి అని అంటుంది, ఆ దీక్షితులు ఏంటో కానీ ఆయన చెప్పిన ప్రతి మాటకి వీళ్ళు తానా తందానే అని చెప్పి భయపడుతూ ఉంటారు. అసలు నిజంగా మిత్రకి గండాలు ఉన్నాయో లేవో తెలియదు కానీ ఈయన మాత్రం అప్పటి నుంచి అదే పాట అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అప్పుడు మనీషా, లేదంటే ఆ దీక్షితులుగా చెప్పినట్టు నిజంగానే ప్రతి మిత్రకి దగ్గరికి వచ్చేసి ఉంటే మిత్రకి ఏమైనా అయితే అంటే అనగానే, ఏంటి మనీషా నువ్వు కూడా అదే పాత పాట పాడతావు, అసలు ఇలా ఏం ఉండదు అన్నట్టుగా చెప్తూ ఉంటుంది దేవి అని. మనీషా, ఏమో ఆంటీ నాకు దీక్షితుల మాట ఒక్కొక్కసారి నిజం అనిపిస్తుంది, అప్పుడు లక్ష్మి ఉంది కాబట్టి లక్ష్మి ప్రతిసారి ఏ గండం వచ్చినా లక్ష్మి కాపాడేది కదా అని మనీషా అంటూ ఉంటే అప్పుడు దేవి అని, ఇప్పుడు ఏమంటావు, ఇప్పుడు లక్ష్మి లేదు చచ్చింది, ఇప్పుడు మరి మిత్రకు వచ్చిన గండం ఎవరు కాపాడతారు, మిత్ర బతికే ఛాన్స్ లేదంటావా ఏంటి అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అప్పుడు మనీషా, లేదంటే లక్ష్మి వచ్చి మిత్రని కాపాడుకుంటుంది, బ్రతికించుకుంటుంది అని చెప్పి మనీషా అంటుంది. అప్పుడు దేవి అని, అబ్బా మనీషా నీకని పిచ్చి పట్టిందా, చచ్చిపోయిన లక్ష్మి రావడం ఏంటి, అసలు మళ్ళీ లక్ష్మి మళ్ళీ మిత్రని కాపాడడం ఏంటి, నీకని పిచ్చి పట్టిందా, అసలు నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిందే అని చెప్పి దేవి అని అంటూ ఉంటే ఏమో ఆంటీ నాకైతే అదే అనిపిస్తుంది అని చెప్పి మనీషా అంటుంది. లేదు మనీషా నువ్వు చెప్పేది నమ్మశక్యంగా లేదు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, లేదంటీ అసలు ఎన్నిసార్లు లక్ష్మి ఉన్నప్పుడు ప్రూవ్ అయింది, ఒకసారి మిత్రకి అప్పుడు అగ్ని ప్రమాదం అయినప్పుడు కూడా లక్ష్మి కాపాడింది, షాండ్లియర్ మీద పడిపోతూ ఉంటే మనమంతా ఉన్నాము ఏమైనా చేయగలిగామా, కానీ లక్ష్మి కాపాడింది. అలా ప్రతిసారి హనీమూన్కి వెళ్ళినప్పుడు కూడా ముసలి నుంచి మిత్రని కాపాడింది కూడా లక్ష్మియే. ఇన్ని రకాలుగా లక్ష్మి కాపాడింది, ఈసారి కూడా ఖచ్చితంగా నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది లక్ష్మినే కాపాడుతుంది మిత్రని అని మిత్ర గురించి చెప్తూ ఉంటుందన్నమాట మనీషా. పక్క లక్ష్మి అదే రూట్లో వస్తూ ఉంటుంది కదా, ఇక మిత్ర కార్ నెంబర్ గమనిస్తుందనమాట. అమ్మో మిత్ర గారు ఈ కార్లోనే ఉంటారు కదా అని చెప్పి ఇక కనిపించకుండా ఫేస్ ఇలా అడ్డు పెట్టుకొని వెళ్తుందనమాట. మొత్తానికి మిత్ర కార్ పాస్ అవుతుంది. ఇక అద్దంలో చూస్తూనే ఉంటుంది. ఇక మిత్ర కార్ అక్కడే ఉంది ఏంటి అన్నట్టుగా ఇంకొంచెం డీప్గా అద్దంలో అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఇక మిత్ర దగ్గుతున్నట్టుగా, ఇక ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నట్టుగా లక్ష్మి అబ్జర్వ్ చేస్తుంది. ఇక అబ్జర్వ్ చేయగానే డ్రైవర్ కార్ ఆపు అని చెప్పి కార్ దిగి పరిగెత్తుకుంటూ మిత్ర కార్ వైపు పరిగెడుతూ ఉంటుందన్నమాట లక్ష్మి. ఇక ఇటు పక్క వివేక్ని కూడా త్వరగా కార్ పోనివ్వు వివేక్, నాకు చాలా కంగారుగా ఉంది, అన్నయ్యకి ఏమవుతుందో అని అరవింద అంటూ ఉంటే అన్నయ్యకి ఏం కాదు పెద్దమ్మ అని చెప్పి వివేక్ ధైర్యం చెప్తూ ఉంటాడు. మరోపక్క లక్ష్మి పరుగు పరుగున వస్తుంది. ఇక డోర్ తీయండి మిత్ర గారు, డోర్ తీయండి అని చెప్పి అంటూ ఉంటే అప్పటికి మిత్రకి కొంచెం తెలివి ఉంటుందన్నమాట. కొంచెం లక్ష్మిలా కనిపిస్తూ ఉంటుంది, కానీ ఆయన స్పృహ కోల్పోవడానికి రెడీగా ఉన్నట్టు అలా చూపిస్తూ ఉంటారు మిత్ర. ఇక అప్పుడు లక్ష్మి డోర్ తీయండి, డోర్ తీయండి అని చెప్పి ఇక అక్కడ ఒక రాయి తీసుకొని వచ్చి కార్ అద్దం పగలగొట్టి ఇక సెంట్రల్ లాక్ అది ఓపెన్ చేసి మిత్రగారిని బయటకు తీసి ఇక మిత్ర అప్పటికి స్పృహ కోల్పోతాడనమాట. ఇక కొంచెం ఊపిరి అందాలి అన్నట్టుగా ఇక గుండె మీద పెట్టి నొక్కుతూ ఉంటుంది లక్ష్మి. మిత్రగారు లేవండి లేవండి అని చెప్పి ఇక మిత్రకి హెల్ప్ చేస్తూ ఉంటాడనమాట లక్ష్మి వాళ్ళ డ్రైవర్ కూడా. ఇక మిత్రకి అలా నొక్కుతూ ఉండేసరికి మొత్తానికి మిత్రకి మెలకు వస్తుంది, ఊపిరి అందుతుంది. త్వరగా కార్ తీయి, మన హాస్పిటల్ తీసుకెళ్ళాలి మిత్రగారిని అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక లక్ష్మి మిత్రని తన కారులో ఎక్కించుకొని హాస్పిటల్కి తీసుకెళ్తుంది. ఇక లక్ష్మి వాళ్ళ కార్ స్టార్ట్ అలా అయిపోతుందనమాట. ఇక అదే టైంకి అరవింద వాళ్ళు మిత్ర కార్ దగ్గరకు వస్తారు. ఇదేంట్రా మన మిత్ర ఇక్కడ లేడేంటి అని చెప్పి అనగానే అప్పుడు వివేక్ కొంచెం గమనించి అన్నయ్యని ఇప్పుడే అదిగో ఆ కార్ వెళ్తుంది కదా, ఆ కార్లో తీసుకెళ్తున్నట్టున్నారు అనగానే సరే ఇంకా చూస్తున్నాం ఏంటి, పద ఫాలో అవుదాం ఆ కార్నే అని చెప్పి అరవింద చెప్పడంతో ఇక అరవింద వివేక్ లక్ష్మి వాళ్ళ కార్ని ఫాలో అవుతూ ఉంటారు. పక్క దీక్షితుల గారికి అర్థమైపోతుందనమాట మిత్ర ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాడు అని చెప్పి. ఇటు పక్క లక్ష్మి మొత్తానికి హాస్పిటల్కి అయితే తీసుకెళ్తుందనమాట తన కారులో మిత్రని. మిత్రగారు మిత్రగారు అని చెప్పి దారిలో ఎంత లేపినా కూడా మిత్రకి మెలకు రాదు. లక్ష్మి మొత్తానికి మిత్రని హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది. ఇక ట్రీట్మెంట్ అందిస్తూ ఉంటారనమాట డాక్టర్స్. పక్క లక్ష్మి అక్కడ హాస్పిటల్లో ఉన్న దేవుడికి ఇట్లా దండం పెట్టుకుంటూ ఉంటుంది. నన్ను నేను వెలివేసుకుంది, నా కుటుంబం చాలా హ్యాపీగా ఉంటుందని, ఇలా మిత్రగారు ఇలా గండాల పాలు అవుతారని కాదు, ఎలాగైనా మిత్రగారిని కాపాడు స్వామి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుంది. మరోపక్క మనీషాకి ఫోన్ వస్తుందన్నమాట, మిత్ర హాస్పిటల్లో ఉన్నాడని. వాట్, మిత్ర హాస్పిటల్లో ఉన్నాడా అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక పక్క నుంచి దేవి అని వచ్చి ఏమైంది మనీషా అని చెప్పి అనగానే ఇక మనీషా చెప్తుంది, చూసారు కదా ఆంటీ మిత్ర హాస్పిటల్లో ఉన్నాడంట, అంటే ఆ దీక్షితులు చెప్పిన మాట నిజమైనట్టే కదా, అంటే లక్ష్మి కూడా బ్రతుకున్నట్టే కదా అనగానే అప్పుడు దేవి అని పిచ్చి పట్టినట్టు మాట్లాడకు మనీషా, అరవింద అక్కలాగా ఏది చెప్తే అది గుడ్డిగా నమ్మేకు, అసలు ఏం జరిగింది ఎలా జరిగింది వెళ్ళి ముందు కనుక్కుందాం పదా అని చెప్పి మనీషాని హాస్పిటల్కి తీసుకెళ్తుందనమాట దేవి అని. మరోపక్క లక్ష్మి మిత్ర కోసం అని చెప్పి ఐసీయూ బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. ఈ లోపల హాస్పిటల్కి రీచ్ అవుతారు అరవింద వివేక్. ఇక రిసెప్షన్లో కనుక్కొని మిత్ర ఎక్కడున్నాడా అన్నట్టుగా ఇక వస్తూ ఉంటారు. ఇక లక్ష్మి అక్కడే ఉన్నట్టుగా చూపిస్తూ ఉంటారు. లక్ష్మి దగ్గర దాకా వివేక్ అరవింద వచ్చినట్టే చూపిస్తూ ఉంటారు. ఇక టైంకి మరి లక్ష్మి చూసుకోవడం వల్ల లక్ష్మి పక్కకు వెళ్ళి నించుంటుందన్నమాట అరవింద వాళ్ళకి కనిపించకుండా ఉండడానికి. ఇక అరవింద వివేక్ వచ్చి ఐసీయూలో ఉన్న మిత్రని చూస్తూ ఉంటారు. ఇక దూరం నుంచి కట్టన్ చాటుగా అబ్జర్వ్ చేస్తూ ఉంటుందన్నమాట లక్ష్మి అరవిందాన్ని వివేక్ని. ఇక ఐసీయూలో ఉన్న మిత్రని చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇక చూసావా వివేక్, నేను ఎన్నిసార్లు చెప్పాను, అసలు దీక్షితులు గారు ముందు నుంచి హెచ్చరిస్తూనే ఉన్నారు మిత్రకి గండం రాబోతుంది అని. మనకు తెలిసినా కూడా మనం మన మిత్రని కాపాడుకోలేకపోయాము. ఇలాంటి పరిస్థితుల్లో మిత్రని చూడాల్సి వస్తుందని నేను అసలు ఊహించలేదు అని చెప్పి ఇక అరవింద వివేక్ చెప్తూ ఉంటే ఇక దూరం నుంచి లక్ష్మి వింటూ ఉంటుంది. అంటే మిత్ర గారికి గండం అని ముందే తెలుసు అనమాట అన్నట్టుగా, ఇక అంటే ముందే హెచ్చరించారనమాట అన్నట్టుగా ఇక లక్ష్మి వింటూ ఉంటుందన్నమాట. అసలు ఏంటిది మిత్ర ఇలాంటి పరిస్థితిలో ఉన్నాడని చెప్పి అరవింద ఏడుస్తూ ఉంటే అదే టైంకి హాస్పిటల్కి రీచ్ అవుతారు దేవి అని మనీష. అసలు ఏమైంది వివేక్, మిత్రకి ఇప్పుడు ఎలా ఉంది, ఓకేనా, అసలు ఇదంతా ఎలా జరిగింది అని చెప్పి మనీష చాలా టెన్షన్గా అడుగుతూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, మేము కూడా ఇప్పుడే హాస్పిటల్కి రీచ్ అయ్యాం మనీష, మాకు కూడా ఏమి ప్రాపర్ డీటెయిల్స్ తెలియవు అని చెప్పి వివేక్ చెప్తూ ఉంటాడు. ఇక ఐసీయూలో నుంచి అప్పుడే డాక్టర్ గారు బయటకు వస్తారనమాట. ఇప్పుడు ఎలా ఉంది మా అబ్బాయికి అని చెప్పి అరవింద డాక్టర్ని అడుగుతూ ఉంటే he is out of danger, పర్వాలేదు అంతా ఓకే అన్నట్టుగా డాక్టర్ చెప్తారు. హమ్మయ్య అని ఇక అరవింద లక్ష్మి ఊపిరి పీల్చుకుంటారు. Thanks doctor గారు అని చెప్పి అరవింద వాళ్ళు చెప్తూ ఉంటే thanks చెప్పాల్సింది నాకు కాదు, అసలు మిత్రగానే జాయిన్ చేసిన అమ్మాయిని అనగానే అమ్మాయి ఎవరు అనగానే ఒక అమ్మాయి జాయిన్ చేసింది, అమ్మాయి ఎవరో మీకు తెలీదా అని చెప్పి డాక్టర్ గారు అంటూ ఉంటే తెలీదు, అమ్మాయి ఎలా ఉంటుంది అనగానే ఇక్కడే ఎక్కడ ఉండాలి, ఇప్పుడు దాకా ఇక్కడే ఉంది, ఆ అమ్మాయి ఎలా ఉంటుందంటే పద్ధతిగా చీర కట్టుకుంది, అసలు మిత్రగారికి ఏమవుతుందో అని చెప్పి తన కళ్ళల్లో స్పష్టంగా తెలిసిపోయింది తన కంగారు అది. అసలు పెద్ద పెద్ద కళ్ళు, చామంచాయి, పద్ధతిగా చీర కట్టుకుంది, ఇక ఇలా ఉంది అమ్మాయి అన్నట్టుగా చెప్తూ ఉంటారు డాక్టర్ గారు. ఇక మనీషకు డౌట్ వచ్చేస్తూ ఉంటుంది, లక్ష్మీలాగే ఉన్నట్టుగా చెప్తున్నారేంటి అన్నట్టుగా. ఇక డాక్టర్ గారు తన హైట్ కూడా 5, 5, 6 అలా ఉంటుంది అన్నట్టుగా చెప్తూ ఉంటారు. ఈ లక్ష్మిని కనపడతారా లేదా చూడాలి కమింగ్ ఎపిసోడ్లో.